నేను కూడా మీలాగా ఇక్కడ హాజరైనటువంటి చాలా మంది లాగా ఒక 25 ఏళ్ల కిందట ప్రేమ వివాహం చేసుకున్నాను కనుక ఆ అర్హతతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్నాను. చాలా సంతోషం. అంటే సమాజంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క సందర్భం ఉంటుంది. ముఖ్యంగా మతపరమైన సందర్భాలు మనుషులను చుట్టుముట్టేస్తూ ఉన్నాయి చాలా విరివిగా. వారానికి ఒక పండగ చుట్టూ కేంద్రీకృతం అవుతూ ఉన్నాం. సరే, హిందూ మతంలో కాస్త ఎక్కువగా, మిగతా మతాల్లో కాస్త తక్కువగా ఉండొచ్చు. కానీ ఏ మతమైనా సరే మనిషిని ఆ మతం చుట్టూ కేంద్రీకరించే విధానం రోజు రోజుకు పెరిగిపోతుంది. ఇది మనందరిలో ఆందోళన కలిగించే విషయం. ప్రపంచవ్యాప్తంగా ఎన్నికవుతున్న ప్రభుత్వాలు, చాలా పెద్ద పెద్ద దేశాల్లో ఎన్నికవుతున్న ప్రభుత్వాలన్నీ కూడా తిరోగమన భావజాలానికి ప్రతినిధులుగా ఉన్న వాళ్ళు ఎన్నికవుతున్నారు, అలాంటి పార్టీలు ఎన్నికవుతున్నాయి. ఇది రెండో విధంగా మనకి ఆందోళన కలిగించే విషయం. మనం ఒక భారతదేశం గురించే మాట్లాడుతున్నాం కానీ అన్ని చోట్ల అదే పరిస్థితి ఉన్నది. ఫ్రాన్స్ ఎన్నికల్లో గెలిచిన పార్టీ కానీ, అమెరికా ఎన్నికల్లో గెలిచిన పార్టీ కానీ, ఇవన్నీ ఒక రకంగా ఆయా దేశాల్లో అభివృద్ధి నిరోధక ఆలోచనలు ఉన్నటువంటి పార్టీ. ఆచరణలో కూడా చూస్తున్నాం వాటి విధానాలు. ప్రేమికులకి ఒక రోజు అనేది సరే ఒక హిస్టారికల్ సందర్భంలో ఆ రోజును ప్రపంచంలో కొన్ని దేశాలు నిర్ణయించుకున్నప్పటికీ వాటిని మనం కంటిన్యూ చేస్తూ ఉన్నాం. అయితే ఎవరికి వాళ్ళుగా విడివిడిగా ఉండి ఆ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇట్లా అందరూ సామూహికంగా ఒక దగ్గర ఒక ఆలోచనతో కలవటం అనేది, ఇలాంటి ప్రయత్నం చేయటం చాలా ముఖ్యమైన విషయం. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు ఈ ఇట్లాంటి ఒక ప్రత్యామ్నాయ ఇటు హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లో ఒక కార్యక్రమం చేశారు. నన్ను ఆహ్వానించాడు కానీ వెళ్ళలేకపోయాను నేను. దాదాపు ఒక 300 మంది కుటుంబాలు, ప్రత్యామ్నాయ ఆలోచన కలిగిన కుటుంబాలన్నీ ఒక 3-4 రోజులు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకొని, పిల్లలతో పాటు 5 రోజులు పిల్లలతో పాటు కుటుంబం అంతా, కుటుంబం అంటే భార్యాభర్త మాత్రమే కాకుండా అందరూ కలిసి వచ్చి ఒక 5 రోజులు ఒకే దగ్గర ఉంటే ఆ పిల్లల మధ్యన సంబంధం ఏర్పడుతుంది, ఆలోచనలు ఒకరికొకరు కలుస్తాయి, స్నేహం ఏర్పడుతుంది, కుటుంబాలకి కుటుంబాలకి మధ్యన ఒక రకమైన స్నేహం ఏర్పడుతుంది, బాంధవ్యం ఏర్పడుతుంది. ఇలాంటి ఒక ప్రయత్నం నిరంతరం జరగాల్సిన అవసరం అయితే ఈ రోజుల్లో ఎక్కువగా ఉన్నది.
ఒంటరిగా ఉండటం వలన ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటాం, ప్రత్యామ్నాయ ఆలోచనలు కలిగి ఉంటాం, సమాజం మారాలనుకుంటాం, ఈ దేశంలో సోషలిజం రావాలనుకుంటున్నాం. మనం అందరం అలాంటి పద్ధతుల్లో ఆచరణలో నిమగ్నమై ఉన్నాం. అయితే ఈ ప్రత్యామ్నాయ ఆలోచనలు కలిగినటువంటి వాళ్ళకి సెలబ్రేట్ చేసుకోవడానికి, కలిసి ఉండడానికి కార్యక్రమం ఏమిటి అనే ప్రశ్న వేసుకుంటే మనకు అలాంటి ఒక ఆచరణ లేదు. అదొక పెద్ద గ్యాప్ ఉన్నది మనకి. అంటే ప్రత్యామ్నాయ సంస్కృతి అంటున్నాం మనం, మార్క్సిస్ట్ అవుట్లుక్ లో ప్రత్యామ్నాయ సంస్కృతి ప్రజల సంస్కృతి అంటున్నాం. కానీ ప్రత్యామ్నాయ సంస్కృతిని మనం విస్తృతంగా డెవలప్ చేసి ప్రజలందరూ కలుసుకునే ఒక సందర్భాన్ని, ఒక వేదికని ఏర్పాటు చేయలేకపోతున్నాం. ఇప్పుడైనా మనం మేల్కొని అలాంటివి చేయకపోతే మన ప్రజలు కూడా, పోరాడే ప్రజలు, పోరాడే ప్రజలతో పాటు ఉండే మన కార్యకర్తలు కూడా ఉంటారు. పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అన్ని విలువలతో ఉండలేకపోవచ్చు, ఎందుకంటే ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం కనుక. ఎందుకంటే ఇంకో ఆల్టర్నేట్ లేనప్పుడు అనివార్యంగా అందులోకి తోసివేయబడుతున్నారు. వినాయక చవితిలో నిమగ్నం అవుతున్నారు, అయ్యప్ప మాలలో నిమగ్నం అవుతున్నారు, వివిధ పండుగల్లో నిమగ్నం అవుతున్నారు, వాటన్నిటిలో ఉంటున్నారు. ఎందుకు అంటే అది సెలబ్రేట్ నిజంగా దాని మీద భక్తి ఉందా లేదా అనేది పక్కన పెడితే సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక సందర్భంగా ఉంటుంది, మనుషులందరూ కలవడానికి ఒక సందర్భంగా ఉంటుంది, కుటుంబాలు, బంధువులు, ఫ్రెండ్స్ కలవడానికి ఒక సందర్భంగా ఉంటుంది. మనం చూసాం మొన్న సంక్రాంతి పండుగ వచ్చిందంటే మొత్తం హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోయింది. దాదాపు 30 లక్షలు వెళ్ళారు హైదరాబాద్ నుంచి బయటకని లెక్కలు చెప్పారు. జస్ట్ కార్లలో వెళ్ళిన వాళ్ళ లెక్కలేదు, కానీ ట్రైన్లలో బస్సులలో వెళ్ళిన వాళ్ళ లెక్కలేదు. హైదరాబాద్ జనాభా కోటి అనుకుంటే సగం జనాభా బయటకు వెళ్ళింది సంక్రాంతి పండుగ. దసరా పండుగకి మనం తెలంగాణలో అదే చూస్తూ ఉంటాం. ఇలాంటి ఒక ఆచరణ ఎన్ని రోజులు కొనసాగుతూ ఉన్నది, అందరూ అందులో నిమగ్నం అవుతూ ఉన్నారు. కానీ మనకు ఆల్టర్నేట్ లేదు ఇక్కడ. అందుకే ఈ ఆల్టర్నేట్స్ ను డెవలప్ చేయడానికి మనం ఆచరణలోకి వెళ్ళకపోతే విస్తృతంగా వేదికల్ని ఇలాంటి ఇప్పుడు కులపరమైన సమూహాలు జరుగుతున్నాయి.